సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ప్రతి సంవత్సరం చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారు. పన్నెండు గంటల పాటు ఈ నిజరూప దర్శనం ఉంటుంది. ప్రహ్లాదుని కోసం వచ్చిన నరసింహస్వామి వారిని శాశ్వతంగా సింహాచలం కొండ మీదే ఉండమని ప్రహ్లాదుడు కోరుతాడు. ప్రహ్లాదుని కోరిక మేరకు స్వామి అక్కడ వెలిశారు. స్వామివారికి ఆలయాన్ని కట్టించి నిత్యం సేవించుకునేవాడు ప్రహ్లాదుడు. యుగాలు మారాయి. సింహాచలం మీద ఉన్న ఆలయం శిథిలమైపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతానికి పురూరవుడు అనే రాజు విహారానికి వచ్చాడు. అప్పుడు ఆయనకి స్వామివారు కలలో కనిపించి తన విగ్రహం ఒక పుట్ల చేత కప్పబడి ఉందని, ఆ పుట్టను తొలగించి తనని దర్శించమని చెప్పాడు. పురూరవ మహారాజు సహస్ర ఘటాలతోటి పుట్ట మీద నీరు పోసి స్వామివారి నిజరూపాన్ని దర్శించారు. ఇదంతా అక్షయ తృతీయ రోజునే జరిగింది. ఉగ్రమూర్తి అయిన నరసింహుని రూపానికి ప్రకృతి యావత్తు తల్లడిల్లిపోయింది. అందుకే స్వామివారు కలలో కనిపించి తన మీద చందనాన్ని లేపనం చేయమని పురూరవునికి ఆదేశించారు. ఇక మీదట తన నిజరూపాన్ని ఏటా ఒక్కసారి మాత్రమే భక్తులు చూడగలరని, మిగతా సమయాలలో చందనపు పూతతో నిండిన తన నిత్య రూపాన్ని మాత్రమే చూస్తానని అనుగ్రహించాడు. అలా స్వామివారి ఆదేశంతో అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆయన నిజరూపాన్ని దర్శించేందుకు చందనోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. స్వామివారికి చందనపు పూతను పూసేందుకు అవసరమయ్యే గంధపు చెక్కలను తమిళనాడులోని మారుమూల ప్రదేశం నుంచి తెప్పిస్తారు. జాజిపోకల అనే మేలు రకం గంధాన్నే ఇందుకు వినియోగిస్తారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు నుంచే ప్రత్యేకమైన పూజలను నిర్వహించి గంధపు చెక్కల నుంచి గంధాన్ని తీసే ప్రక్రియను మొదలు పెడతారు. చైత్ర అమావాస్యను గంధం అమావాస్యగా జరుపుతారు. ఇందుకు నిదర్శనంగా ఖచ్చితంగా గంధం అమావాస్య రోజున వర్షం పడుతుంది. తెల్లవారితే అక్షయ తృతీయ అనగా అర్ధరాత్రి నుంచే బంగారు బొరుగులతోటి స్వామివారి మీద ఉన్న చందనాన్ని తొలగిస్తారు. స్వామివారి మీద చందనాన్ని పూర్తిగా తొలగించిన తరువాత అక్షయ తృతీయ తెల్లవారుజాము నుంచి స్వామివారి నిజరూపం భక్తులకు అందుబాటులో ఉంటుంది. స్వామివారిని తొలిగా దర్శించుకునే భాగ్యం ఆలయ ధర్మకర్తలైన విజయనగర రాజులదే. అక్షయ తృతీయ రాత్రి వేళ వరకు భక్తుల దర్శనం సాగిన తర్వాత స్వామివారి అభిషేకం మొదలవుతుంది. ముందుగా సింహాచలం కొండ మీద ఉన్న గంగా దార నుంచి వెయ్యి కలశాలతోటి సహస్ర ఘటాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత నూట ఎనిమిది వెండి కలశాలతోటి స్వామివారికి పంచామృత అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత మూడు మాణుగలు అంటే నూట ఇరవై కిలోల చందనాన్ని స్వామివారికి లేపనం చేస్తారు.
ఆ చందనంతో స్వామివారు నిజరూపం నుంచి నిత్య రూపంలోకి మారుతారు. ఈ చందనం పూత కేవలం ఒకసారి మాత్రమే జరగదు. సంవత్సరానికి నాలుగు సార్లు మూడు మణుగుల చొప్పున స్వామివారికి చందనాన్ని సమర్పిస్తారు. అక్షయ తృతీయతో పాటు వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మరో మూడు మణుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి అందిస్తారు. అలా స్వామివారికి కప్పిన పన్నెండు మాణుగలు అంటే ఐదు వందల కిలోల చందనాన్ని అక్షయ తృతీయ సందర్భంగా ఒలిచి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు.